ఒకటిన మళ్ళీ నా ఒంటి మీద కురుపులన్నీ అయిపోయినాక, ప్రభా నాకు దేవుడు అంటే ఇష్టం ఉండదు. నేను చాలా విగ్రహాలకు సంబంధించిన ఫోటోలు అవన్నీ నేను బేసిన్ నిండా మోస్తాను. వేరే ఇప్పుడు దేవుడిని నమ్ముకున్న వాళ్ళ ఇంట్లో వెళ్ళా. వాళ్ళ ఇంట్లో అక్క ఇది దేవుడిని నమ్ముకున్నా అంటే, అక్క మీ దేవుడు మీకు, నా దేవుడు నాకు అన్న. మా పిల్లలు చిన్న చిన్న, ఈడికంటే చిన్న వయసు ఉండే మా అబ్బాయిది.
ఆ! ఆ!
చిట్టి కూడా చిన్న వయసులోనే క్రిస్టియన్స్ హాస్టల్లో వేసాను. హాస్టల్లో వేసేటప్పుడు వాళ్ళు నాకు దేవుడిని నమ్ముకో అన్నాడు. మా అబ్బాయి ప్రార్థన చేసినప్పుడు ఒక అమ్మాయి కాలు రాకపోతే అలాగా డెక్కొని నడిచేది. అయ్యా ఈ అమ్మాయికి కాలు వచ్చేలాగా ఆశీర్వదించిన ఆయన బిడ్డ స్వస్థ పొందుకునేలాగా ఆశీర్వదించమని మా అబ్బాయి ప్రార్థన చేశాడు. నాకు చిన్న వయసులో పిల్లడు దేవుడిని మా అబ్బాయి, ఏ ఎందుకురా మనం దేవుడు ఏంటి, ఆ దేవుడు ఏంటి, మాదిగల దేవుడిని మనం నమ్ముకుంటాం ఏంటని నేను అప్పుడు ఆ పిల్లోడికి చెప్పా.
చిన్న పిల్లోడు ప్రార్థన చేసిండు. నీవు అంటే మాదిగోళ్ళ దేవుడు అన్నావు.
వద్దు నాయన.
హ్మ్.
అప్పటికప్పటికి చాలా మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. మా పెద్దమ్మాయి పెళ్లి చేసా, చిన్నమ్మాయి పెళ్లి చేసా. ఇంకా వేరే వాళ్ళ ఇంట్లో దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రార్థనకి వెళ్తారు. అంటే ఇప్పుడు మనలాగా అక్కడ ఒక దేవజనులు ఇంటికి వచ్చి ప్రార్థన చేసేవాళ్ళు. అలా అలాగా నేను ఏం చేశానంటే వాళ్ళతోటి కాకాని తోట 7 వారాలు వెళ్ళా. అక్క నువ్వు ప్రార్థన చేసుకుంటే చేసిన పొరపాట్లు కావచ్చు, తప్పులు కావచ్చు, పాపం కావచ్చు, ఒప్పుకుంటే నీ అన్నీ ఉన్నాయి అన్నీ తీసేస్తాడు అక్క అన్నది. సర్లే అని నేను అలా 7 వారాలు వెళ్ళినాక మళ్ళీ అయ్యగారు వచ్చి అమ్మగారు వచ్చి మా ఇంటికాడ వచ్చి ప్రార్థన చేసేవాళ్ళు. రోజు వచ్చి ప్రార్థన చేసేవాళ్ళు. ప్రార్థన చేస్తే నేనేం చేశాను, సర్లే ఒక్క అన్నీ 7 వారాలు వెళ్ళినాక నా కార్యం జరిగినాక అయ్యగారు వాళ్ళు ఇంకా వస్తూ ఉంటే చర్చికి వెళ్ళా. అలాగే సంఘంలో చర్చికి వెళ్తుంటే ఇంకా నేను ఇంకా చేసిన పొరపాట్లు దేవుణ్ణి దూషించింది కూడా ఒప్పుకున్నా.
హ్మ్.
ఒప్పుకొని అయ్యా మరి ఇప్పుడైతే నాకు తెలిసి తెలియక చేసింది పొరపాట్లన్నీ క్షమించమని దేవుణ్ణి అడిగినాక నాకు క్రమం క్రమంగా దేవుడు కూడా కార్యాలు బాగానే చేశాడు.
అది మూసుంటే రికార్డ్ వాయిస్ రాదు.
మా పిల్లలకు మా మంజు పెళ్లి విషయంలో కూడా దేవుడు కార్యాలు చేశాడు. మా చిన్నమ్మాయి కూడా విషయంలో కార్యాలు చేశాడు.
నువ్వు అసలు యేసుప్రభు నమ్ముకున్న విధానం ఏంటంటే,
అంటే ఇప్పుడు నాకు ఒంట్లో బాగలేక మా అమ్మాయికి పెళ్లి చేసినాక ఒంట్లో బాగలేక అంటే అప్పుడు నాకు వచ్చి రాని పెడతాను మా చిన్నమ్మాయికి పెళ్లి చేసేసాను చూడు.
ఆ! నీకు ఒంట్లో బాగలేక యేసుప్రభు నమ్ముకున్నావు.
అంటే అక్క నువ్వు బాగైంది, పిల్లలు కూడా చిట్టికు గర్భంతో ఉంది కదా, అప్పుడు చిన్నమ్మాయి ఈ పిల్లోడు గర్భంతో ఉన్నప్పుడు గర్భఫలం తీసేస్తాను ఈ పిల్లోడు.
బాగైందా మరి?
అప్పుడు దేవుడు బతికిచ్చాడు చూడు. అయ్యా నేను గర్భఫలం తీయకముందే నాకు గర్భఫలం తీపిచ్చారా, నేను నాకు వచ్చి రాని పెడతాను. నేను అప్పుడు అంతగానే విశ్వాసం లేదు.
అదేలే.
దేవుడి మీద అంతకన్నా విశ్వాసం లేదు.
హ్మ్.
ఎప్పుడు ఈ పిల్లోడి గర్భబలం, వాళ్ళ తల్లికి డెంగో కామీర్లు ఇవన్నీ టైఫాయిడ్లో నుంచి దేవుడు మాకు డబ్బులు లేక పరిస్థితిలో అన్నీ దేవుడు సమకూర్చాడు చూడు. అయ్యా నేను ఇంత దూరం వెళ్ళాలి, అమెరికన్ హాస్పిటల్లో మెడికల్ షాప్కి వెళ్ళాలంటే అంత దూరం, ఆ లైట్ వెలుగుతున్నంత దూరం వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు నేనేం చేశా, ఏసయ్యా నా దగ్గర మాత్రం నాకు వచ్చి రాని పెడుతున్నప్పుడు, అయ్యా నా దగ్గర ఈ డబ్బులే ఉన్నాయి, మరి మెడికల్ అయితే ఎంత రాశారో నాకు తెలియదు, మరి గర్భబలం తీసేస్తానన్నారు ప్రభా, మరి నువ్వు బతికిస్తే తల్లి బిడ్డ సేఫ్గా ఉంటేనైనా అనుదినం నీ సాక్షిగా జీవిస్తానని కన్నీరు ప్రార్థన చేసుకునేదాన్ని. మా అమ్మాయికి 1,50,000 రూపాయలు హాస్పిటల్లో అవ్వాల్సింది 18,000లో నుంచి నేను మొత్తం డిస్టర్బ్ వాళ్ళు చేశారు కదా రీఛార్జ్, అప్పుడు నాకు డబ్బులు కట్టలేని అప్పుడు విశ్వాసం బాగా నమ్మా.
మొత్తానికైతే యేసుప్రభుని నమ్మినావు అట్లా.
అలా అప్పుడు ఈ పిల్ల మా ఇంకా.